ఓం అస్మద్గురుభ్యో నమః. పంతొమ్మిదవ శ్లోకం. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మా మహద్విదోక్. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి అనిర్దేశ్యవపుః శ్రీమాన్ అమేయాత్మా మహద్రుదుక్ మహత్రుదుక్. మహత్తరమైన మేధస్సు, ధనస్సు, తేజస్సు, మహా మహత్తరమైన బలము, వెలుగు, ఇవన్నీ ఆ మహానుభావుని మహామా మానవ లక్షణాలు. శరీర పురుషుని, ఛందస్ పురుషుని, మేధ పురుషుని మించిన మహాపురుషుని ఆకృతి ఆ రూపంలోనే ఆ బహురూపి గోచరించవచ్చును. శ్రీకరమైన ఏ రూపంలో అయినా అప్రమేయ లావణ్యముతో తన ఆత్మజ్యోతిని వెలిగింపజేసే శ్రీమంతుడు భగవంతుడు. పెద్ద పెద్ద కొండలు కూడా అవలీలుగా చిటికెన వేలిపై నిలబెట్టగల శక్తిమంతుడు ఆ భగవంతుడు. ఇరవై శ్లోకం. మహస్వాసో మహీభర్త శ్రీనివాస సతాం గతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాం పతి. సర్వస్వాన్ని సర్వస్వాన్ని స్వాధీనం చేసుకుని చేసుకోగల మహాధనస్సు సర్వేశ్వరుని చేతిలో సర్వదా శోభిల్లుతూ ఉంటుంది. ప్రణవాకారంలో రమ్యంగాను సవ్యంగాను నమ్యంగాను ఉండే ఈ ధనుర్బలంతోనే మహాధ్వని మహీతలాన్ని పాలిస్తాడు, పోషిస్తాడు. శ్రీనికేతుడు అతని చిరసుఖాలయం. అతనికి అతని అనుగ్రహం కోసం అష్టాంగ యోగ సాధనలో నిమగ్నమైన సాధకులకు ఆ సదన శ్రీ సదనమే పరగమ్యం. పరమరమ్యమైన ఆ గమ్యాన్ని చేరదలుచుకుని పయనించే బాటసారులకు శ్రీనివాసుడే అన్ని వస్తువులు కల్పిస్తాడు. కావలసినది పాదేయం ఇచ్చి అవాంతరములైన ఆపదలను తొలగించి సాధన సాధనా పదాన్ని అనురుద్ధం చేసి అనుగ్రహిస్తాడు గోవిందుడు. గోవిందా అని బిగ్గరగా పిలిస్తే పలుకుతాడు. చేరిన వారిని చేదుకుని దేవతలకు కూడా లభించిన ఆనందాన్ని వాళ్ళకు ప్రసాదిస్తాడు. గోవిందులోని గోప్యం అలాంటిది. గోప గోరహస్యం తెలిసిన గోస్వాములకు స్వామి గోవిందుడు ఆవుల్లోని మంచిదనం, వాక్కులోని తీయదనం, సురలోక సౌందర్యం, భూవాస సత్వం అన్నీ గోవిందనామాల్లో గుమిగూడి ఉన్నాయి. ఆ నందనందనుడే గోవిందుడు. స్వస్తి. జయ శ్రీ.